So hi friends, video అయితే చివరిదాకా అయితే చూడండి. సో చాలామంది డాక్టర్లు ఏం చెప్తున్నారంటే చికెన్, మటన్ ఇలాంటివి తినడం ద్వారా సో గుండె జబ్బులు, క్యాన్సర్లు, అలాగే షుగర్ ఇలాంటి రోగాలు అయితే వస్తున్నాయని అయితే చెప్తున్నారు. సో వాటి మీద అయితే కొంచెం క్లారిటీ ఇద్దామని చెప్పి అయితే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అయితే చివరి దాకా అయితే చూడండి. సో చాలామంది ఏంటి అని అంటే ఫోన్ ఉంది కదా అని చెప్పేసుకొని సో మనకైతే ఇక ఇంట్లో వంట చేయడం ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఎక్కువ మంది ఏం చేస్తున్నారంటే సో ఇక ఆన్లైన్లో అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఇక జొమాటో, స్విగ్గీ ఇవన్నీ వచ్చేసినాయి కదా. సో మనం చిటికేస్తే చాలు వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చిపోతారు. సో అట్లా అని చెప్పి ప్రతిరోజు కూడా ఇవే చికెన్, మటన్ తినడం ద్వారా మీకు ఏంటి అని అంటే ఈ ఎర్ర మాంసంలో అసంతృప్తి కొవ్వు అనేది ఎక్కువ ఉంటుంది. సో దాని ద్వారా ఏంటి అని అంటే కొలెస్ట్రాల్ అనేది బాగా పెరిగి మీకు గుండె జబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో ఇంకొకటి మనం కొలెస్ట్రాల్ ద్వారా ఇదేంటి అంటే క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో ఈ ఎర్ర మాంసం తినడం అంటే ఈ మటన్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఇవి తినడం ద్వారా చక్కెర స్థాయిని పెంచి మనకు ఏంటి అని అంటే డయాబెటిస్ కానివ్వండి వచ్చే ప్రమాదాలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. సో చాలామంది ఏంటి అని అంటే సో డబ్బులు ఉన్న వాళ్ళు కొంచెం అఫీషియల్గా చేయించుకుంటారు ఇంట్లో కానివ్వండి, లేకపోతే బయట అయినా కూడా. సో వాళ్ళు వెళ్తే వాళ్ళకి స్పెషల్ అనేది ఉంటుంది. సో మీకేంటి, మీరు ఇక్కడ హాస్పిటల్లోకి వెళ్ళే వాళ్ళు మధ్య రకంలో ఉన్నారు. సో డబ్బు లేని వాళ్ళు అవి తినలేరు. సో ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు సో స్పెషల్గా అయితే చేయించుకుంటారు. సో వాళ్ళ ఇంట్లో అయినా కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి స్పెషల్ అయితే చేయించుకుంటారు. సో మధ్యలో మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఈ ఒక్క తిండి తినడం అంటే చిటికలో పని అయిపోతుంది అని చెప్పి ఫోన్లో ఆర్డర్ పెట్టుకోవడం, లేకపోతే రోడ్ల మీద తిరగడం, తినడం. సో అది ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది అయితే మనం ఏవి పట్టించుకోం. కానీ తర్వాత హాస్పిటల్లో పెట్టేది సో మీ యొక్క మనీ మీరు కష్టార్జితం పెట్టుకొని మీరైతే హాస్పిటల్లోకి వెళ్ళి కడుతున్నారు. సో డాక్టర్లు పూర్తిగా దీని మీద అయితే అవగాహన అయితే ఇవ్వరు. ఎందుకనంటే సో మీరు వెళ్తేనే వాళ్ళకి అక్కడ డబ్బులు అనేవి వస్తాయి. సో కంపల్సరీ మీరైతే వీటిని అవాయిడ్ చేయండి. ఎందుకు అని అంటే మొత్తానికి తినకుండా ఉండడం కాకుండా సో మ్యాక్సిమం వీటిని తినాలి. వీటిని తినడం అని అంటే రోజు తినడం కాదు. సో నెలలో 2 రోజులు, 3 రోజులు అట్లా ఉండాలి. సో వారానికి ఒక రోజు అనేది పెట్టుకోండి. అంతే తప్పించి కంటిన్యూగా మనకు ఇవి ఆర్డర్ పెట్టుకోవడం, తినడం, ఆర్డర్ పెట్టడం, తినడం ప్రతిరోజు కూడా ఇలానే చేసారంటే మాత్రం మీరు చేసిన పని వల్ల ఈరోజు మీరు తినచ్చు, కానీ రేపు మీరు మళ్ళీ హాస్పిటల్ పంట అయితే పెట్టాల్సి వస్తుంది. మీరు హాస్పిటల్ ఉంటే మీ వాళ్ళు కూడా ఇవే తినాల్సి వస్తుంది. సో మీరు బెడ్ మీద ఉంటారు. సో వాళ్ళు బయటకు వచ్చి మళ్ళీ అదే ఫుడ్ తినాల్సి వస్తుంది. సో మళ్ళీ వాళ్ళని కూడా ట్రీట్మెంట్ చేయించాల్సి వస్తుంది. సో ఇది ఆలోచించుకోండి. సో ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియోలో అయితే. సో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ శాతం కూరగాయలు అయితే తీసుకోవడానికి, కూరగాయలు కాకపోతే మీకు కావాల్సింది ఫ్రూట్స్ కానివ్వండి. సో ఇలాంటి అంటే ఏవైనా తినాలనిపించినప్పుడు ఇలాంటి ఏవైనా ఆర్డర్ పెట్టుకోండి తప్పించి, సో మీరు ఈ చికెన్, మటన్స్ కానివ్వండి, ఇలాంటి వాటిని కొంచెం అవాయిడ్ అయితే చేయండి. So thank you, thank you for watching, friends.